Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టు అనేది కంది పొట్టు, శనగ పొట్టు ఇలాంటివి బ్రదర్ మనకు గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు పెంపకం చేసే వాళ్ళకి మనకు సప్లై అనేది చేస్తున్నారు. ఇది మినీ ట్రాన్స్పోర్ట్ అండి. సో ఇంతకుముందు మీరు చూసేటివన్నీ చాలా పెద్దవి, అంటే ఆ కెపాసిటీ ఉంటేనే వస్తాయి. ఇది మినీ ట్రాన్స్పోర్ట్ వచ్చేటప్పటికి మీకు ఎక్కడికైనా పంపించడానికి అవకాశం ఉంటుంది. సో ధర మారుతూ ఉంటుందండి, ఎక్కడికైనా పంపించడానికంటే మీ దూరాన్ని బట్టి ధర అనేది మారిపోతూ ఉంటుంది. ఇక్కడ బ్రదర్ దగ్గర ప్రస్తుతానికి కంది, సోయా, శనగపప్పు, వరిగడ్డి, శనగపొట్టు, వరిగడ్డి లాంటివి ఉన్నాయండి. కందిపొట్టు, సోయా పొట్టు, శనగపొట్టు, ఈ మూడు పొట్టులు ఉన్నాయి. వరిగడ్డి అనేది ఉంది. సీజన్ వారీగా ఈ గడ్డలు అనేటివి అందుబాటులోకి వస్తాయి. ఇది రెండు టన్నులు అండి, టూ టన్ వెహికల్ అన్నమాట. ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, కామారెడ్డి జిల్లా, గాంధారి మండల్, బీర్బల్ తాండా కాడి నుంచి ఈ పొట్టు అనేది మనకు సప్లై చేస్తున్నారు. సో పెద్ద బళ్ళకైతే నాలుగున్నర ఐదు టన్నులు వస్తాయి. ఇది మనకు మినీ ట్రక్, అంటే చిన్న తక్కువగా కావాలనుకునే వాళ్ళకి. సో రెండు టన్నులు అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది. కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు అనేది ఉంది. వరిగడ్డి అనేటివి మనకు సీజన్ వారీగా దొరుకుతుంది. కేజీ ఎనిమిది రూపాయలు లెక్కని చెప్పినారండి. ఎయిట్ రూపీస్ పర్ కేజీగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో ఈ పొట్టు అనేది ఖచ్చితంగా మనకు పచ్చిగడ్డి ఎంత ఉన్నా కానీ గొర్రెలు మేకలు చేసేవాళ్ళు కానివ్వండి, ఆవులు గేదెలు చేసేవాళ్ళు కానీ పొట్టు అనేది ఖచ్చితంగా అవసరం పడుతుంది రెండు రకాలుగా. ఒకటి, గొర్రెలు మేకలు పెంపకం చేసేవాళ్ళు పచ్చిగడ్డి ఎంత ఉన్నా dry fodder అనేది యూస్ చేయడం వల్ల గొర్రెలు షైనింగ్గా ఉంటాయి. మార్కెట్ చేసేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది మార్కెట్ అనేది. సో కాల్షియం లోపాలు అనేవి తగ్గుతాయి అన్నమాట. సో అలాగే మనకు ఈ ఆవులు గేదెల విషయంలో వచ్చేటప్పటికి ఖచ్చితంగా యూస్ చేయాలి అక్కడ కూడా. సో అక్కడ మెయిన్గా కాల్షియం ప్రాబ్లం అనేది వస్తుంది కాబట్టి పాలల్లో శాతం పెరగడానికి యూస్ చేయాలి. ఎనిమిది రూపాయలు కేజీ.